బైబిల్లోని టాప్ టెన్ శృంగార వర్ణనలు. ఈరోజు మనం సోలోమోన్ రాసిన పరమగీతము అనే మహాగ్రంథాన్ని చదవబోతున్నాం. బైబిల్లోని పరమగీతము మొత్తం ఒక ప్రేమికుడు, ప్రియురాలు ఒకరి శరీరాలను మరొకరు వర్ణించుకుంటూ పాడుకునే పచ్చి శృంగార కావ్యంలాగా ఉంటుంది. నిజానికి ఈ పోయెట్రీ చదివిన ఎవరైనా సరే సోలోమోనులో దాగున్న కవిని అభినందించకుండా ఉండలేరు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. టాప్ వన్, ముద్దుల కోసం తపన. ఇక్కడ ప్రియురాలు తన కోరికను తెలుపుతూ ఇలా మొదలుపెడుతుంది. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. పరమగీతము ఒకటి రెండు. టాప్ టూ, స్తనముల మధ్య రాత్రంతా. తన ప్రియుడు తన శరీరంతో ఎంత సన్నిహితంగా ఉండాలో చెబుతూ ఆమె ఇలా చెబుతోంది. నా ప్రియుడు నా రొమ్మున నుండు గోపరసమంత సువాసనగలవాడు. పరమగీతము ఒకటి పదమూడు. టాప్ త్రీ, కౌగిలింతలో బంధీ. ఆమె రతిక్రీడకు ముందు తమ ఇద్దరి మధ్యన ఉండే సాన్నిహిత్యాన్ని ఇలా వర్ణిస్తుంది. అతని ఎడమ చెయ్యి నా తలక్రిందనున్నది, కుడిచేత అతడు నన్ను కౌగిలించుచున్నాడు. పరమగీతము రెండు ఆరు. టాప్ ఫోర్, ప్రియురాలి స్తనముల వర్ణన. ఇక్కడ ప్రేమికుడు తన ప్రియురాలి వక్షోజాల అందాన్ని ఇలా వర్ణిస్తాడు. నీ ఇరుకుచములు ఒక జింకపిల్లల ఈ తామరలో మేయు కవలను పోలియున్నవి. పరమగీతము నాలుగు ఐదు. టాప్ ఫైవ్, పెదవులు మరియు నాలుక క్రింద మధురం. ముద్దు పెట్టుకునేటప్పుడు ఆమె శరీర రుచిని వర్ణిస్తూ ఇలా అంటాడు. ప్రాణేశ్వరి, నీ పెదవులు తేనీయలొలుకుచున్నట్టున్నవి, నీ జిహ్వ క్రింద మధుక్షీరములు కలవు, నీ వస్త్రముల సువాసన లెబనోను సువాసన వలెనున్నది. పరమగీతము నాలుగు పదకొండు. టాప్ సిక్స్, అందమైన తొడల వంపులు. ఆమె నడకను, తొడల ఆకారాన్ని వర్ణిస్తూ ఇలా అంటాడు. రాజకుమార పుత్రిక, నీవు పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు. నీ ఊరువులు అనగా తొడలు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి. పరమగీతము ఏడు ఒకటి. టాప్ సెవెన్, ప్రియురాలి బొడ్డు మరియు పొత్తికడుపు. ఇది చాలా పచ్చిగా ఉండే శరీరవర్ణన. నీ నాభిదేశము అనగా బొడ్డు మండలాకార కళసము సమ్మిళిత ద్రాక్షారసము దానియందు వెలితిపడకుండునుగాక. నీ గాత్రము పద్మాలంకృత గోధుమరాశి. పరమగీతము ఏడు రెండు. టాప్ ఎయిట్, స్తనములు ద్రాక్షగెలలు. ఇక్కడ పురుషుడు ఆమె శరీర సుఖాన్ని కోరుకుంటూ ఇలా అంటాడు. నీవు తాళవృక్షమంత తిన్నని దానవు, నీ కుచములు గెలలవలెనున్నవి. తాళవృక్షము నెక్కుదుననుకొంటిని, దాని శాఖలను పట్టుకొందుననుకొంటిని. నీ కుచములు ద్రాక్ష గెలలవలెనున్నవి, నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలెనున్నది. పరమగీతము ఏడు ఏడు ఎనిమిది. టాప్ నైన్, రతిక్రీడకు ఆహ్వానం. శారీరక కలయిక కోసం ప్రియురాలి పిలుపు.
ఉత్తరవాయువు ఏతెంచుము, దక్షిణవాయువు వేంచెయ్యుము, నా ఉద్యానవనము మీద విసరుడి, దాని పరిమళములు వ్యాపింపజేయుడి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక. పరమగీతము నాలుగు పదహారు. టాప్ టెన్. ఆమె నోటికి అతని ఫలము అతి మధురము. ఇది ఫెల్లాటియో అనే శృంగారక్రియను వివరిస్తుంది. పురుషుడు పండ్ల చెట్టులా నిలబడి ఉన్నాడు. అతని నీడలో ఉన్న స్త్రీ అతని ఫలాన్ని నోటపెట్టుకున్నది. అబ్బా, ఎంత అద్భుత వర్ణన! అడవి వృక్షములలో జల్దరు వృక్షమెట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితనై నేనతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము. పరమగీతము రెండు మూడు. బైబిల్లోని పరమగీతము ఆధ్యాత్మికమని పాస్టర్లు చెబుతుంటారు, కాని అది అచ్చంగా ఇద్దరు ప్రేమికుల మధ్య జరిగే పచ్చి శృంగార వర్ణన. దేవునికి సంఘానికి మధ్య ప్రేమను చెప్పడానికి బొడ్డు, తొడల వంపులు, స్తనముల మర్దన వంటి పదాలతో పనేమి ఉంది? నిజానికి సోలోమోను ప్రాచీన ఈజిప్షియన్ శృంగార కవిత్వాన్ని అనుకరించి రాసిన ఈ కావ్యం కేవలం ఒక మనిషి తన శృంగార వాంఛలను అక్షరబద్ధం చేసినది మాత్రమే. ఇందులో దైవిక ప్రేరణెక్కడుంది? మతం పేరుతో కప్పివేసిన ఈ నిజాలను దైవవాక్యంగా నమ్మాలో లేక ఒక శృంగార నవలగా భావించాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇలాంటి మరిన్ని వాస్తవాల కోసం మా బైబిల్ ఎక్స్‌పోజర్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.